నమస్తే అండి, నా పేరు Uma. Welcome back to Dream Kitchen. ఈరోజు మన డ్రీమ్ కిచెన్లో ఎంతో మంది ఫేవరెట్ అయిన palak paneer కర్రీని రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే సింపుల్గా అదే టేస్ట్ వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు ఫాలో అవుతూ మీరు కూడా ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేశారంటే అచ్చం రెస్టారెంట్ స్టైల్లో తిన్నప్పుడు ఏ టేస్ట్ అనిపించిందో అలానే ఉందని చెప్పి మీకు కాంప్లిమెంట్ అయితే ఖచ్చితంగా ఇస్తారండి. ఈ రెసిపీని మీరు Roti, chapati, పూరీలోకి సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి half table spoon salt add చేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మనకి ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్గిపోతాయండి. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పాలకూర 2 కట్టల వరకు తీసుకున్నానండి. ఇలా మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుని మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. పాలకూరలో ఉన్న వాటర్ అంతా కూడా ఇలా మనకి పైకి వచ్చేస్తుంది. అలాగే పాలకూర కూడా కొంచెం దగ్గరికి పడుతుంది. ఇలా కలుపుకుంటూ మూత పెట్టకుండా వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకుని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుని వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే ఇలా మనం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. తర్వాత అదే పాన్లో ఇంకో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న paneer ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మనం ముందు పసుపు వేయడం వల్ల paneer ముక్కలు పాన్కి అంటుకోకుండా ఉంటాయండి. ఈ చిట్కాని మీరు కోడిగుడ్డు ఫ్రై చేసేటప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా paneer ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కూడా అన్ని సైడ్స్ ఫ్రై అయ్యేలాగా ఇలా కలుపుకుంటూ కలర్ చేంజ్ అయ్యి ఇలా కొంచెం క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే పాన్లో అవసరమైతే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక యాలక్కాయ, 2 దాల్చిన చెక్క వేసుకుని కొంచెం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 2 to 3 minutes ఉడికించుకోవాలి. అప్పుడు మనకి పాలకూరలో ఉన్న పచ్చివాసన అంతా పోయి మనకి కొంచెం గ్రేవీ అనేది దగ్గరికి పడుతుంది. ఇది ఇలా ఉడికేలోపు వేరొక పక్కన ఒక బౌల్ తీసుకుని హాఫ్ కప్పు పెరుగు యాడ్ చేసుకుని 2 టేబుల్ స్పూన్స్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర powder, 1 table spoon garam masala powder, అలాగే కసూరి మేతిని కూడా కొంచెం ఇలా స్మాష్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలిపేసుకుని, మీరు కావాలంటే పెరుగుని వాటర్ వేయకుండా కొంచెం చిలుక్కున్న తర్వాత అయినా సరే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని కలుపుకోవచ్చు. తర్వాత ఈ మిశ్రమాన్ని ఉడుకుతున్న పాలకూర పేస్ట్లో వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెండు కూడా బాగా మిక్స్ అయిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక 2 to 3 minutes ఉడికించుకోవాలి. 3 మినిట్స్ తర్వాత మూత తీసుకుని చూస్తే గ్రేవీ మనకి కొంచెం ఇలా దగ్గరికి పడుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న paneer ముక్కల్ని యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ క్వాంటిటీ అనేది ఇక్కడ నేను చూపించే విధంగా వేసుకుంటే సరిపోతుందండి. ఒక మీడియం గ్లాస్ వాటర్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టుకుని ఒక 2 to 3 minutes ఉడికించుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మీరు మూత తీసుకుని చూస్తే కొంచెం కలర్ చేంజ్ అయ్యి గ్రేవీ అనేది దగ్గరికి పడుతుంది. ఆల్మోస్ట్ మనకి గ్రేవీ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకుని మీ టేస్ట్ ప్రకారం కారం, సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే కసూరి మేతిని కూడా యాడ్ చేసుకుని ఇంకొక 1 మినిట్ మీరు ఓపెన్ పాన్లో ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన restaurant style palak paneer curry ready అయిపోయినట్లే. ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మన ఛానల్లో paneer బటర్ మసాలా కర్రీ కూడా ఉందండి. ఆ వీడియో లింక్ని కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో quick and tasty veg recipes కోసం మన డ్రీమ్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.